నమస్కారం అండి. Gangothri Nutrients and Fertilizers Private Limited Hyderabad వారి కంపెనీ నుండి ఈరోజు మనం legold ప్రొడక్ట్ వాడినటువంటి రైతును కలవడానికి రావడం జరిగింది. ఇది రేజర్ల గ్రామం, సత్తుపల్లి మండలం, ఖమ్మం జిల్లా. ఈరోజు కృష్ణ అనే రైతు మన legold ప్రొడక్ట్ వాడారు వరి పొలంలో. వారు ఎనిమిది ఎకరాల వ్యవసాయం చేస్తున్నారు. ఈ ఎనిమిది ఎకరాలకు వాళ్ళు మన legold ప్రొడక్ట్ వాడి మంచి ఫలితాలని చూశారు. ఆ ఫలితాలని మనతో ఈరోజు పంచుకోవడం కోసం వారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వారి పొలంలో వాళ్ళు ఏం గమనించారు, పిలకల శాతం ఎలా ఉంది, పచ్చదనం ఎలా ఉంది, పైరు వాడిన దానికి వాడని దానికి తేడా ఏమిటి, ఏం గమనించారు అనే విషయాన్ని ఈరోజు మనం వారితో మాట్లాడి తెలుసుకుందాం. పేరు శ్రీకాంత్ అండి.
చెప్పండి.
మేము Gangothri Nutrients and Fertilizers Private Limited నుంచి వచ్చాము. మీ పేరు?
కృష్ణ అండి.
కృష్ణ. ఏ ఊరు?
మరి రేజర్ సత్తుపల్లి మండలం, ఖమ్మం.
రేజర్ల మండలం, ఖమ్మం జిల్లా. ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు?
ఎనిమిది ఎకరాలు సార్.
ఎనిమిది ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు. మీరు ఎనిమిది ఎకరాల వ్యవసాయంలో గతంలో ఏం మందులు వాడారు, ఇప్పుడు ఏం మందు వాడారు, వాడిన వాటిలలో మీకు వాడిన మందు ఎలా అనిపించింది?
మేము వాడిన వాటిలో ఇది కొంచెం మాకు ఇది పర్వాలేదు అనిపించింది సార్. gangothri కంపెనీ ఇది ఇది గోల్డ్ ఇది కొంచెం పనిచేసింది.
legold.
మేము ఆ తోటలో కూడా చెప్పినా కూడా మా మాట వినిపించుకోకుండా ఆ పై మందులు కొట్టారు. మేము కొట్టుకోకుండా ఈ మన మందు వాడినాం. ఇది వాడాక కొద్దిగా మాకు బాగుంది అనిపించింది. చిల్లగట్ట చేస్తుంది. ఇప్పుడు ముందు కొట్టలేదు ఇక.
ఓకే.
ఇప్పుడు
నాట్ నాటేసిన తర్వాత ఎన్ని రోజులకి వేసారు?
పదిహేను రోజులు జల్లాం సార్.
ఏ విధంగా వేసారు నాటేసిన తర్వాత? చల్లడం ఏ విధంగా అంటే ఏంటి?
ఊరియాలో
కేజీల యూరియా ఎకరానికి, నాలుగు ఎకరాలకి యాభై కేజీల యూరియాలో ఇది ఎంత కలిపారు?
నాలుగు నాలుగు ఎకరాలు కలిపి సార్. ఇది లీటర్ వచ్చి రెండు కట్టలకు కలిపి సార్.
అంటే ఎకరాల లెక్క ఎన్ని ఎకరాలకి వేసి ఉంటారు?
నాలుగు ఎకరాలకి వేసి
రెండు ఎకరాలకి కట్టక రెండు రెండు ఎకరాలకి వేసారు.
కట్ట వచ్చి రెండు ఎకరాలకు వచ్చింది వేసారు.
అంటే ఇది లీటర్ కలిపారు, లీటర్ కలిపారు.
లీటర్ కలిపి లీటర్.
వేసే ముందు మీ పైరు ఎలా ఉంది?
పైరు కొంచెం ఎరుపుగాను చిల్ల తక్కువ ఉంది. ఇప్పుడు మనం ఇది ఇప్పుడు జల్లాక కొంచెం చిల్ల ఎడుతుంది, పచ్చదనం ఉంది. ఇప్పుడు పై మందు కూడా కొట్టే పని లేదు అనిపిస్తుంది ఇప్పుడు వరకు అయితే. ఇప్పుడు మాతో పాటు వేసింది ఒక రోజే వేసిను. ఆయన పై మందులు కొట్టిండు, కింద మందులు కూడా మా కాడికి ఎక్కువ వేసిండు. అది అంత నాణ్యంగా కాపాడలేదు. కొంచెం మనకి దాన్ని చూసి మాకు పర్వాలేదు అనిపిస్తుంది. అది సార్.
అంటే పిలకల విషయంలో ఏమైనా తేడా గమనించారా?
మేము అయితే పిలకలైతే లెక్కే లేదు, మాయే కొంచెం పెద్ద బాగా వస్తున్నాయి అనిపిస్తుంది.
ఒకసారి చూడొచ్చా మనం ఎన్ని పిలకలు వచ్చినాయి అనేది?
చూడొచ్చు సార్.
ఒకసారి చూద్దాం. ఒక చిన్న దుబ్బు వీకండి.
అటు అటు పట్టుకో.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు వచ్చినాయి సార్.
ముప్పై రెండు. legold వాడిన తర్వాత రైతుకు ఎన్ని రోజులు అయిందండి చల్లి?
ఈ చల్లి ఎనిమిదో తారీఖు సార్.
ఎనిమిదో తారీఖు, అంటే ఈ రోజు పదిహేడో తారీఖు, దాదాపు పది పదకొండు రోజులలో పది తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల్లో రైతు నాటేసిన తర్వాత దుబ్బుకు ముప్పై రెండు పిలకలు రావడం జరిగింది.
తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు
మన gangothri వారి legold వరి పొలంలో నాటు వేసిన తర్వాత పదిహేను రోజుల తర్వాత చల్లినట్లయితే ఈ విధమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. వేరు వ్యవస్థ కూడా అభివృద్ధి చెందడం జరిగింది. పిలకలు కూడా ముప్పై రెండు పిలకలు గమనిస్తున్నాయి. పైరులో కూడా ఇంకా పచ్చదనం ఇంకా తిరగలేదు, ఇంకా పూర్తి గ్రీన్ అంటే పూర్తి పచ్చదనంలోకి వచ్చింది పైరు కూడా. అదే పక్క పొలం కూడా మన రైతు పక్క పొలం ఎలా ఉందండి? ఇలానే ఉందా?
లేదు సార్, కొంచెం తేడాగా ఉంది కాబట్టి దాన్ని కూడా చూడిపోయమంటే చూపిస్తాం
తేడా దాన్ని కూడా చూపిస్తారు. ఓకే, ఇది వాడలేదు పక్క రైతు పొలం.
పక్కన.
ఒకసారి దాంట్లో కూడా దుబ్బు పీకి చూద్దాం ఒకసారి రండి. అది ఇవ్వండి ఇటు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పదమూడు పిలకలు ఉన్నాయి సార్.
పదమూడు పిలకలు ఉన్నాయి. ఇది ఇప్పుడు మన రైతు కృష్ణ గారు వాడినటువంటి పొలంలో legold వాడిన దాంట్లో ముప్పై రెండు పిలకలు కనిపించాయి. పైరు కూడా పచ్చగా ఉన్నది. ఇది legold వాడంది. దీంట్లో ఎన్ని వచ్చినాయండి?
పదమూడు.
పదమూడు పిలకలు వచ్చాయి. పక్క పొలమే మనం గమనించినట్టయితే ఈ పొలంలో ఉన్నటువంటి పచ్చదనానికి చిక్కదనము ప్లస్ మరి ఇక్కడ వాడని దాంట్లో ఉన్నటువంటి పొలంలో పచ్చదనం కానీ ఆకుల్లో కూడా ఎరుపు కనిపిస్తా ఉన్నది. కాబట్టి ప్రతి రైతు కూడా మన gangothri వారి legold ప్రొడక్ట్ ను వరి పొలంలో నాటు వేసిన తర్వాత పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల్లో వాడుకున్నట్లయితే ప్రతి రైతు కూడా ఇటువంటి ఫలితాలను గమనించవచ్చు. మరియు దిగుబడిలో కూడా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా మన gangothri వారి legold ను ప్రతి ఎకరాకు ఐదు వందల ఎంఎల్ యూరియాలో కలిపి వాడుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించవచ్చు.